నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ మనోజ్ MANOJ CARS నరేందర్ను. ఈరోజు మీ ముందుకు Alto eight hundred L X I రెండు వేల పన్నెండు ఎండింగ్ పదమూడు రిజిస్ట్రేషను సిఎన్జి వెహికల్ తీసుకురావడం జరిగిందండి. సిఎన్జి వెహికల్ అండి ఇది వచ్చేసి లీటర్కు మీకు ఇరవై ఎనిమిది నుంచి ముప్పై దాకా కూడా సిఎన్జీలు ఇస్తుంది. మీరు వెహికల్ మాత్రం ఒరిజినల్గా ఉన్నది. మీరు వచ్చి చెక్ చేసుకోరి. చెక్ చేసుకున్న తర్వాత వెహికల్ గురించి మీరు టెస్ట్ ట్రయల్ చేసిన తర్వాతనే వెహికల్ తీసుకోవచ్చు. వెహికల్ మాత్రము రీడింగ్ వచ్చేసి అరవై ఒక్క వెయ్యి తిరిగిందండి. రీడింగ్ వచ్చేసి అరవై ఒక్క వెయ్యి చిల్లర, అరవై రెండు వేలు. ఒకసారి చూసి చెప్తా, చూపిస్తా, రీడింగ్ కూడా చూపిస్తా. వచ్చేసి వెహికల్ మాత్రం ఆల్టో ఎయిట్ హండ్రెడ్ చాలామంది అడుగుతారండి. Alto eight hundred Alto eight hundred అని చాలామంది ఫోన్లు చేస్తారు. అందుకని చెప్పని ఆల్టో ఎయిట్ హండ్రెడ్ తీసుకొచ్చినామండి. ఒకసారి వెహికల్ మొత్తం చూపించిన తర్వాత దీని డీటెయిల్స్ మొత్తం ఒకసారి మీకు చూపిస్తా ఒకసారి. ఇది రైట్ సైడ్ చూసుకోవచ్చు, మీద క్యారియర్ కూడా ఉన్నది, లగేజ్ క్యారియర్ చూసుకోవచ్చు. ఆల్టో ఎయిట్ హండ్రెడ్ క్యారియర్ కూడా ఉన్నది చూసుకోవచ్చు. చూసుకోవచ్చు. సిఎన్జి కూడా, స్పీకర్ బాక్సులు, బండి మాత్రం ఒరిజినల్ కూడా చూసుకోవచ్చు. డోర్ కూడా సిఎన్జిది, రిమోట్ కీ, సిఎన్జి, రెండు పవర్ విండోస్ వస్తాయండి ముంగట. టూ పవర్ విండోస్ వస్తాయి ముందు, వెనకాల రావు. డోర్ కూడా చూసుకోవచ్చు ఒరిజినల్.
ఇది వచ్చేసి సిఎన్జిది. ఈ బటన్ చూసుకోవచ్చు. C N G C N G petrol, music system, Sony music system ఉన్నదండి, చూసుకోవచ్చు. మాన్యువల్ గేరు, రీడింగు రీడింగ్ వచ్చేసి అరవై రెండు వేలు తిరిగిందండి, చూసుకోవచ్చు. ఒకసారి స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ అయిపోయింది. ఏసీ కూడా ఆన్ చేసినాం, చిల్లు ఉంది ఏసీ కూడా. ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు, చాలా అంటే చాలా చిల్డ్ ఉంది. వెహికల్ చూసారు కదా, వెహికల్ వచ్చేసి సిఎన్జి వెహికల్. ఇది వెహికల్ వచ్చేసి మీకు సిఎన్జిలా ఇరవై ఎనిమిది నుంచి ముప్పై దాకా ఇస్తుంది. వెహికల్ వచ్చేసి ముందు టూ పవర్ విండోస్ వస్తాయి, రెండు పవర్ విండోస్ వస్తాయండి. ఇది మనోజ్ కార్స్లో ఉంది. ఏపీ వాళ్ళకైనా తెలంగాణ వాళ్ళకైనా రెండు స్టేట్లకు పనిచేస్తుందండి. వెహికల్ వచ్చేసి Alto eight hundred L X I రెండు వేల పన్నెండు ఎండింగ్, పదమూడు రిజిస్ట్రేషను. రీడింగ్ వచ్చేసి అరవై అరవై రెండు వేలు తిరిగిందండి. మీకు చూపించిన కదా, అరవై రెండు వేలు తిరిగిందండి. టూ ముంగట రెండు పవర్ విండోస్ వస్తాయి. పెట్రోల్ వెహికల్. వెహికల్ వచ్చేసి మీకు క్యారియర్ కూడా ఉన్నదండి. లగేజ్ పరంగా చూసుకుంటే వెహికల్ మాత్రము నాన్ యాక్సిడెంటల్ బండి అండి. సూపర్గా అంటే సూపర్గా ఉన్నది. మీరు వచ్చేసి వెహికల్ ఒకసారి చెక్ చేసుకో చెక్ చేసుకున్న తర్వాత తీసుకోవచ్చు. దీని రేట్ వచ్చేసి ఒక లక్ష తొంభై వేలు చెప్తున్నామండి. రేట్ అయితే ఒక లక్ష తొంభై వేలు చెప్తున్నామండి. మీరు రండి, వెహికల్ చూసుకోరి, ట్రాల్ చూసుకోరి, ఒక మెకానిక్ కూడా తెచ్చుకొని టెస్ట్ ట్రాల్ చేసుకొని చేసుకున్న తర్వాతనే వెహికల్ తీసుకోవచ్చు. మీకు ఏమైనా డౌట్ ఉంటే మెకానిక్ను కూడా తీసుకొచ్చుకోరి. మెకానిక్ని తీసుకొని వచ్చిన తర్వాతనే మీరు వెహికల్ చెక్ చేసుకోవచ్చు. కేవలం ఒక లక్ష తొంభై వేలు చెప్తున్నామండి. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకోరి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకు ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ నుంచి వచ్చేసి ఒక రెండు కిలోమీటర్లు ఉంటుందండి. మీరు ఎవరిని అడగకుండా గూగుల్లో MANOJ CARS అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. కింద డిస్క్రిప్షన్లో కూడా నంబర్లు ఇస్తామండి, వాటికి కాల్ చేయొచ్చు. మీకు ఏమన్నా కింద డౌట్ ఉంటే మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకోర్రి. కేవలం ఒక లక్ష తొంభై వేల రూపాయలు మాత్రమేనండి ఈ వెహికల్ వచ్చేసి. చాలామంది చిన్న బండ్లు చిన్న బండ్లు అంటే ఈ వెహికల్ చిన్న బండి తీసుకొచ్చిన, ఇంకో వ్యాగనార్ ఉన్నది, శాంట్రో ఉన్నది. మా దగ్గర చిన్న వెహికల్స్ కూడా ఒక ఐదారు బండ్లు ఉన్నాయండి. మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుడు, లైక్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి వెహికల్స్ మీకు లక్ష రూపాయల నుంచి మొదలుకొని పది లక్షల వరకు వెహికల్స్ వస్తాయండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లో కాల్ చేయండి. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా మా దగ్గర తెచ్చిపెట్టండి. మీకు ఏ వే- ఏ రేటు కావాలన్నా మా ఆ రేటుకు అమ్మిస్తామండి. మేము ఒక్క రూపాయి కూడా కమిషన్ తీసుకోమండి. మీరు వెహికల్ తెచ్చి పెట్టండి. మీరు ఒకసారి చూడండి, చాలామంది తెచ్చి పెడతారు వెహికల్స్, చూడొచ్చు మీరు. మేము మా ఛానల్లో చూడండి, ఎంతమందికి వెహికల్స్ అమ్మిచ్చినామో, ఎంతమంది వెహికల్ అమ్మినామో చూడొచ్చు మీరు. చాలామంది ఫోన్లు చేస్తారు, మా వెహికల్ అమ్ము, మా వెహికల్ అమ్ము అని చెప్పానని. మీరు వెహికల్ తెచ్చిపెట్టండి. మీరు ఎవరైనా అమ్ముకోవాలనుకుంటే వెహికల్ మా దగ్గర తెచ్చిపెట్టండి, మేము అమ్మిస్తామండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తాను, వాటికి కాల్ చేయొచ్చు. Okay friends, right.